Hi friends, welcome back to my channel Anjali Fashion and Creations. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళ ప్రతి ఒక్కళ్ళ ఆశలు నెరవేరాలని కోరుకుంటున్నాను. వాళ్ళకైతే ఐదే ఐదు టిప్స్ అయితే చెప్తాను, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంట్లో ఖాళీగా ఉండకుండా చిన్నపిల్లలను చూసుకుంటూ కూడా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకొని ఒక రూపాయి అనేది సంపాదించుకోవచ్చు. ఇంట్లో ఒకళ్ళ మీద ఆధారపడకుండా చిన్న చిన్న ఖర్చులకు ఉపయోగపడేలా మనము డబ్బునైతే సంపాదించుకోవచ్చు. ఒక 5 టిప్స్ అయితే చెప్తాను, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా సరే, మనం బయటికి వెళ్ళి పని చేసుకోలేకపోయినా సరే ఒక సూది దారం తీసుకొని, ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో లేని సొల్యూషన్ అంటూ ఏదీ లేదు కదా. ఉక్సులు కాజాలు నేర్చుకోండి. ఫస్ట్ వచ్చేసి హెమ్మింగు, ఉక్సులు కాజాలు నేర్చుకున్నా సరే వేరే వాళ్ళ ద్వారా మనమైనా ఉక్సులు కాజాలు వేసుకున్నా ఒక్కో బ్లౌజ్కి వచ్చేసి 10 రూపీస్ ఇస్తుంటారు. నేనైతే వేరే వాళ్ళకి 15 రూపాయలు ఇస్తాను బ్లౌజ్కి. ఒక్కో ఏరియాని బట్టి ఒక్కో రేటు ఉంటుంది కాబట్టి ఉక్సులు కాజాలు వేసుకున్నా కానీ బ్లౌజులకి మనము ఎంతో కొంత మనీ అనేది సంపాదించుకోవచ్చు. ఉక్సులు కాజాలు నేర్చుకుంటూనే ఒక చిన్న మిషన్ అనేది కొనుక్కోండి తప్పకుండా. ఆ చిన్న మిషన్ కనుక కొనుక్కున్నారంటే మీరు చిన్నగా ఒక 2 డేస్ 4 డేస్, 4 డేస్ కాకపోయినా ఒక 1 వీక్ అయినా సరే ముందుకి వెనక్కి తిరగకుండా అదే పనిగా ఒక పాత క్లాత్ తీసుకొని ఆ మిషన్ పాదం కింద పెట్టేసి స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే దారం పోకుండా ఉంటుంది. దారం పోకుంటూ ముందుకి వెనక్కి తిరగకుండా మనము మిషన్ అనేది ఎలా రన్ చేయాలనే ఆలోచన వస్తుంది. ఆ తర్వాత స్టిచ్చింగ్ నేర్చుకోండి. చిన్నగా సూది దారం పెట్టటము, సూదిలో దారం పోకుండా ఉండకుండా, అలాంటి చిన్న చిన్న పదే పదే పూసకుట్టు రాకుండా ఎలాంటి టిప్స్ అనేవి సోషల్ మీడియాలో మనకు చాలా ఉన్నాయి కాబట్టి వాటన్ని టిప్స్ తెలుసుకొని చిన్నగా పాత క్లాతులు ఉంటాయి కదా, వాటి మీద ట్రై చేయండి. అలా రన్ చేస్తూ ఉంటే మనకి మిషన్ మీద ఒక అవగాహన అనేది వస్తుంది. అలా రన్ చేసుకుంటూ రన్ చేసుకుంటూ చిన్నగా మనకి ఇంట్లో చిన్న పిల్లలున్నా శారీకి పాల్స్ వేసుకోవటము అలాంటివి చేస్తూ ఉన్నారంటే మిషన్ కుట్టు వచ్చిందంటే చాలు, మనము శారీకి ఫాల్స్ వేసుకోగలం. శారీకి ఫాల్స్ వేయటం సింపులే కాబట్టి శారీకి ఫాల్స్ వేసుకోవచ్చు. చిన్న చిన్న పిల్లలవి ఫ్రాక్స్ కుట్టుకోవచ్చు. ఇలా వేరే వాళ్ళ శారీస్ బ్లౌజులు కుట్టలేకపోయినా శారీస్ అయినా ఫాల్స్ వేయమని ఇస్తుంటారు. అలా కూడా మనం మనీ అనేది సంపాదించుకోవచ్చు. నేర్చుకుంటూ ఉంటుంటే మనకి ఇంకోటి కుట్టాలి ఇంకోటి కుట్టాలనే తపన అనేది పెరుగుతుంది. ఉక్సులు దారాలు అన్నీ మనకి మిషన్కి సంబంధించినవి అన్నీ తెచ్చి ఇంట్లో పెట్టేసుకొని వేరే వాళ్ళవి కుట్టలేకపోయినా కానీ మనవి మనం కుట్టుకొని వేసుకుంటుంటే అందరూ చూస్తుంటారు. ఎవరు కుట్టారంటే నేనే కుట్టుకున్నాను అని చెప్పారనుకోండి, ఆహా నీకు మిషన్ వచ్చా, అయితే మాది ఒకటి కుట్టి చూడండి అని ఫస్ట్ ఒక బ్లౌజ్ ఇస్తారు. ఆ బ్లౌజ్ ఇచ్చిన తర్వాత మనము కుట్టిన తర్వాత వాళ్ళకు ఓకే అనుకుంటే ఇవ్వండి, లేకపోతే లేదు అన్నారనుకోండి, వాళ్ళకి గనక పర్ఫెక్ట్గా కుదిరిందంటే ఇంకా నలుగురికి చెప్తారు.
ఇంకో నలుగురికి చెప్తారు. మనము నేను మిషన్ కుడుతున్నాను, నాకు బ్లౌజులు ఇవ్వండి అని మీరు నోరు తెరిచి అడగకండి ఎప్పుడూ కూడాను. ఎందుకంటే మన ఫినిషింగు, మన స్టిచ్చింగ్ అనేది బాగుంటే వాళ్ళకై వాళ్ళే వస్తారు తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్? ఎప్పుడు కూడా మేము మిషన్ కుడతాము, మాకు ఒక బ్లౌజ్ ఇచ్చి చూడండి అనమాకండి. మీరు కుట్టుకొని మంచి మంచి మోడల్స్ వేసుకున్నారంటే వాళ్ళు చూసి ఆహా నువ్వు మిషన్ కుడతావా అనుకొని వాళ్ళు ఇంకా నలుగురికి చెప్పి తీసుకొని వస్తారు. ఆహా అమ్మాయి బాగా మిషన్ కుట్టిద్దంట, మనం ఒక బ్లౌజ్ ఇచ్చి చూద్దాము అని చెప్పేసి వాళ్ళు ఇంకో నలుగురికి చెప్పి తీసుకొని వస్తారు. చిన్న మిషన్ తోటే మనం ఇంట్లో రూపాయి రూపాయి కూడా పెట్టుకుంటూ మిషన్కు సంబంధించిన మెటీరియల్స్ కానీ ఫాల్స్ కానీ తెచ్చుకుంటూ నలుగురు కస్టమర్స్ని మన దగ్గరికి రాబట్టుకోవాలి. కస్టమర్స్ వచ్చినప్పుడు మంచిగా పలకరించటము, వాళ్ళని మీకు బాగా స్టిచ్చింగ్ నచ్చితే కనుక ఇంకొకరికి చెప్పండి అని వేరే కస్టమర్స్ని వాళ్ళతో చెప్పండి. కానీ ఇళ్ళ పక్కన వాళ్ళతో మాత్రం అస్సలు చెప్పకండి. ఇళ్ళ పక్కన వాళ్ళ దృష్టి పడిందంటే మనం అసలు పైకి ఎదగలేము. ఇది వచ్చేసి ఫస్ట్ పాయింట్. ఓకేనా ఫ్రెండ్స్? మిషన్కి సంబంధించిన మెటీరియల్స్ తీసుకుంటే మీ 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 బట్టలు మీరు కుట్టుకుంటూ తప్పకుండా నలుగురు కస్టమర్స్ని రాబట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంట్లోనే ఉంటూ ఉక్సులు కాజాలు వేసుకుంటూ, శారీస్కి ఫాల్స్ వేసుకుంటూ, లేకపోతే జిగ్జాగ్ మిషన్ తెచ్చుకొని అయినా జిగ్జాగ్తో స్టార్ట్ చేయొచ్చు మన మిషన్ అనేది. ఇలాంటి టైలరింగ్ టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఒక్కటి చెబుతున్నాను, కస్టమర్స్ని మనీ ఇవ్వకుండా మాత్రం బట్టలు అయితే అస్సలు ఇవ్వకండి ఫ్రెండ్స్. బట్టలు ఇచ్చారంటే మనల్ని మనం మోసం చేసుకున్నట్టే. చాలామంది కస్టమర్స్ ఉంటారు, అందరూ ఒకేలాగా ఉండరు. కానీ కొంతమంది మళ్ళీ తీసుకొస్తాంలే అని చెప్పేసి ఎంత బాగా బ్లౌజ్ కుదిరినా కానీ కుదరలేదని అంటారు.
ఆ బ్లౌజులు మనీ కోసం మనల్ని పదే పదే తిప్పించుకుంటారు, పదే పదే అడిగించుకుంటూ ఉంటారు. ఇవన్నీ తిప్పలు మనకెందుకు ఫ్రెండ్స్? మనం కష్టపడి కుడుతున్నప్పుడు మనం వాళ్ళు డబ్బులు ఇచ్చినప్పుడే మనం బ్లౌజులు అనేవి ఇవ్వాలి. ఓకేనా ఫ్రెండ్స్? కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఈ టిప్స్ని పాటించండి తప్పకుండా.